నందికేశ్వర వ్రత కథ ప్రారంభ. ఒకనాడు పార్వతీదేవి శివుని పాదములు పట్టుచుండగా అతడు ఆమె చేతులు కఠినముగా ఉన్నందున తన పాదములను పట్టవలదు అని అనెను. పార్వతి తన చేతులు ఎందుకు కఠినముగా ఉన్నవో తెలుపవలసినదని అడుగగా హరుడు ఆమె పరోపకారము చేయకపోవుటచే అట్టి కాఠిన్యపు హస్తములు వచ్చిననియు అవి మృదుత్వము నొందుటకు నీళ్లాటి రేవున వచ్చిపోవు వారికి వేడి నీళ్లతో తలంటి నీళ్లు పోయించమని చెప్పెను. పార్వతీదేవి భర్త ఆజ్ఞతో అట్లు చేయుచుండగా ఒక పేదరాలు వచ్చి ఆమెతో తలంటి నీళ్లు పోయించుకొని వెళ్ళుచుండగా ఆమెపై దయతలచి పార్వతీదేవి సంపద ఇచ్చెను. నాటి నుండి పేదరాలు ధనవంతురాలై గుమ్మములోనికి వచ్చిన ప్రతి వారికిని పని చెప్పుచుండెను. ఆ సంగతి పార్వతీదేవికి తెలిసి గర్విష్ఠురాలగు ఆమె భాగ్యమును తీసివేయుటకు విఘ్నేశ్వరుని పంపగా అతనికి ఆమె ఉండ్రాళ్లను నైవేద్యము పెట్టెను. వాటిని తిని అతడు మరింత ఐశ్వర్యమును ఆమెకి ఇచ్చి వెళ్ళిపోయెను. తర్వాత పార్వతీదేవి నందిని పంపగా అతనికి ఆమె శనగలు వాయనమిచ్చుటచే అతడు కూడా ఆమె భాగ్యములను తీయలేకపోయెను. తర్వాత పార్వతి భైరవుని పంపగా అతనికి ఆమె గారెలు వండిపెట్టుట చేత అతడు కూడా ఆమె భాగ్యములను తీయలేకపోయెను. పిమ్మట పార్వతి చంద్రుని పంపగా అతనికి ఆమె చలిమిడి చేసి పెట్టుటచే అతడును ఆమె భాగ్యములను హరింపలేకపోయెను. అటు పిమ్మట పార్వతి సూర్యుని పంపగా అతనికి ఆమె క్షీరాన్నమును వండి పెట్టెను. అందుచేత అతడు కూడా ఆమె భాగ్యములను హరింపలేకపోయెను. పిమ్మట అర్జునుని పంపగా ఆమె అతనికి అప్పాలు నైవేద్యము పెట్టుట చేత అతడును భాగ్యము హరింపలేకపోయెను. పిమ్మట శివుని పంపగా అతనికి ఆమె చిమ్మిలిని పెట్టగా అతడు కూడా భాగ్యములను హరింపలేకపోయెను. తుదుకి పార్వతి వెళ్ళగా ఆమెకు పులగము నైవేద్యము పెట్టెను. అంత పార్వతీదేవి ఆమె భక్తికి మెచ్చి నీవు మాకందరికీ పెట్టిన తొమ్మిది పదార్థములను ఉద్యాపన చేసుకున్న ఎడల మానవులకు సకల సంపదలు కలుగును అని చెప్పి వెడలిపోయెను. ఈ కథ చెప్పుకొని అక్షంతలను వేసుకోవలెను. ఉద్యాపనము బిందెతో ఐదు మానికల అత్తెసరు చేసి దానికి ఐదు మూరల అంగవస్త్రమును చుట్టి బంగారు నందికి నైవేద్యముగా పెట్టి బంధువులకు వడ్డించవలెను. నందికేశ్వర వ్రతకథ సమాప్తః. శివపార్వతీ దేవతార్పణమస్తు.